అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక నేర చరిత్రను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా నగరంలో శాంతి భద్రతలకు శాంతి భద్రతల పరిస్థితిని, నేరాల నియంత్రణ, నూతన సంవత్సర వేడుకల వేళ చేపట్టబోయే భద్రత చర్యల గురించి ఆయన సవివరంగా వివరించడం జరిగింది. ముఖ్యంగా రాజకీయ విమర్శల నేపథ్యంలో నగర ప్రతిష్టతను కాపాడేలా పోలీసు యంత్రాంగం పనిచేస్తుందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. గత ఏడాదితో పోలిస్తే హైదరాబాద్ నగరంలో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గడం చాలా విశేషమన్నారు. నగరంలో మొత్తం నేరాల సంఖ్య సుమారు పదిహేను శాతం మేర తగ్గిందని, హత్యా కేసులు అరవై తొమ్మిదికి తగ్గాయని, అలాగే అత్యాచార కేసులు నాలుగు వందల ఐదు, కిడ్నాప్ కేసులు నూట పదహారు గతంతో పోలిస్తే తక్కువగా నమోదయ్యాయని కూడా చెప్పడం జరిగింది. భూమి ఆస్తికి సంబంధించిన గొడవల కేసులు ఏకంగా నలభై అరవై నాలుగు శాతం తగ్గుముఖం పట్టాయని, సాంకేతికతను వాడుకొని చేసే నేరాలు ఎనిమిది శాఖ ఎనిమిది శాతం తగ్గాయని, ఇది పోలీసుల అవగాహన కార్యక్రమాల ఫలితంగా భావించాలని కూడా చెప్పడం జరిగింది. కొన్ని విభాగాల్లో నేరాలు పెరగడం ఆందోళన కలిగిస్తుందని, మహిళలపై నేరాలు ఆరు శాతం, చిన్నపిల్లలపై దాడులు, పోక్సో కేసులు ఇరవై ఏడు శాతం పెరిగాయని కూడా చెప్పుకొచ్చారు. వీటిని అరికట్టడానికి పోలీస్ శాఖ మరింత కఠినంగా వ్యవహరిస్తుందన్నట్టు కూడా సిపి సజ్జనార్ చెప్పడం జరిగింది. వచ్చే కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా నగర ప్రజలకు కమిషనర్ సజ్జనార్ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. మీరు పండుగకు కుటుంబంతో జరుపుకుంటారా లేదా జైల్లో గడుపుతారా అన్నది మీ చేతుల్లోనే ఉందని కూడా సజ్జనార్ చాలా స్వీట్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. జనవరి ఒకటవ తేదీ వరకు నగరం అంతటా ప్రత్యేక తనిఖీలు ఉంటాయని, పట్టుబడితే జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. హోటళ్లు, పబ్బులు, రెస్టారెంట్లు ఖచ్చితంగా రాత్రి ఒకటి గంట వరకు మూసివేయాలి. నిబంధనలు మితిమీరితే లైసెన్సులు రద్దు చేస్తామని, కేసులు నమోదు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా నగరాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడమే లక్ష్యంగా పోలీసులు పనిచేస్తున్నారని, ఈ ఏడాది మొత్తం మూడు వందల అరవై ఎనిమిది కేసులు సుమారు ఆరు పాయింట్ నలభై ఐదు కోట్ల విలువైన డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నామని కూడా చెప్పారు. డ్రగ్స్ సరఫరా చేసే వారిపై నిరంతరం నిఘా ఉంచడానికి ఏడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని, సామాజిక సామాజిక భద్రతలో భాగంగా she teams ద్వారా కూడా మూడు వేల ఎనిమిది వందల పదిహేడు మందిని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నట్లు కూడా చెప్పారు. అలాగే operation smile style, operation smile, operation Muskan ద్వారా వేలాది మంది తప్పిపోయిన అనాథ పిల్లలను రక్షించి వారి కుటుంబాలకు లేదా రక్షణ కేంద్రాలకు చేర్చడం జరిగిందన్నారు. నగరంలో నేరాల రేటు పెరిగిందంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై సిపి సజ్జనార్ స్పందించారు. కేవలం ఒకటి రెండు సంచలన సంఘ ఘటనలు చూసి నగరం మొత్తం అల్లకల్లోలంగా ఉందని చెప్పడం సరైంది కాదని కూడా ఆయన చెప్పడం జరిగింది. గణాంకాల ప్రకారం శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయని, గతంతో పోలిస్తే శిక్షలు పడే శాతం కూడా పెరిగిందని ఆయన వివరించారు. హైదరాబాద్ మరింత నగరంగా ఉంచేందుకు ప్రభుత్వం, పోలీసులు కట్టుబడి ఉన్నారని ఆయన భరోసా ఇచ్చారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మీరందరూ కూడా తప్పకుండా Sri bala bheema news ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేసి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్తే.